Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక హైప్ ఇవ్వండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అండి. నామినేషన్స్ తర్వాత జరిగిన విషయాల గురించి మాట్లాడుకుందాము. అలాగే ఎపిసోడ్ తర్వాత వచ్చిన ప్రోమో చూసారా? ఫ్యామిలీ వీక్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. రేపటి నుంచి మనకి టెలికాస్ట్ అవుతుంది. అలాగే లైవ్లో కూడా రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. చూడాలి ఎలా ఉంటుందో అని. అలాగే midnight live updates. First Divya కళ్యాణ్తో చెప్తుంది అనమాట, అన్ని ఓట్స్ వచ్చిన అమ్మాయికి అమ్మాయి ఎలా సేవ్ చేస్తుంది అని చెప్పేసి దివ్య క్వశ్చన్ వేస్తుంది కళ్యాణ్తో. అంటే రీతుని సేవ్ చేస్తుంది కదా Tanuja, కాబట్టి అన్ని ఓట్స్ పడ్డాయి కదా అమ్మాయికి, నాలుగు నలుగురు ఓట్స్ వేశారు కదా, అంటే నలుగురు నామినేట్ చేశారు కదా, అమ్మాయి ఎలా వేస్తుంది, అమ్మాయి ఎలా సేవ్ చేస్తుంది అన్న విషయం మీద దివ్య అడుగుతుంది అనమాట. నేనేమంటానంటే ఎందుకు చేయకూడదు సేవ్, అమ్మాయినే అనే కాదు, ఆ అమ్మాయి ఇష్టం, అక్కడ ఎవరిని సేవ్ చేయాలన్న విషయం అమ్మాయి విషయం. కానీ అమ్మాయి ఏమంటదంటే నామినేషన్ పాయింట్ ఎలా ఉండాలి, అదే నామినేషన్ సేవ్ చేయాలి అని అంటే తక్కువ పాయింట్స్ అంటే ఇన్వా వ్యాలిడ్ లేని పాయింట్స్ నామినేట్ అయిన వాళ్ళని, అలాగే తక్కువ ఓట్స్ పడ్డ అంటే తక్కువ నామినేషన్స్ పడ్డ వాళ్ళకి ఒకటి అలా రెండు పడ్డ వాళ్ళకి వాళ్ళని తీయాలి. కానీ నలుగురు నామినేట్ చేసిన వ్యక్తిని ఎలా సేవ్ చేస్తుంది ఈ అమ్మాయి అని చెప్పేసి దివ్య ఒపీనియన్ అనమాట. కానీ అక్కడ అమ్మాయి తప్పేం లేదండి, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. ఎవరున్నా సరే ఆ టైంలో ఆ సిచ్యువేషన్స్లో ఎవరు నుంచున్నా కానీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్గా ఉన్న వాళ్ళనే సేవ్ చేసుకుంటారు. కానీ నామినేషన్స్ పాయింట్స్ ఎవరిది వ్యాలిడ్ లేదు, లేకపోతే ఎన్ని నామినేషన్స్ తక్కువ పడ్డాయి అని ఆలోచించే వాళ్ళు ఎవరుంటారంటే వాళ్ళకి అక్కడ నామినేషన్స్లో ఉన్న వాళ్ళకి సంబంధం లేదు. అంటే ఎక్కువగా బాండింగ్ లేని వాళ్ళని అయితే అలాగే చేస్తారు, బాండింగ్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా వాళ్ళ ఫ్రెండ్ అనుకున్న వాళ్ళనే సేవ్ చేస్తారు, ఆబ్వియస్గా అదే జరుగుతుంది. సో తర్వాత immanuel మాట నవ్వుకుంటా ఉన్నాడు, ఇవాళ హైలైట్ దివ్యానే గట్టి గట్టిగా అరిసేసింది, స్విమ్మింగ్ పూల్లో పడిద్దేమో అనుకున్నాను, అది ఆ రాడ్ కింద తీసేసి కొట్టేసిద్ది కదా, కొట్ట పగలు కొట్టిన తర్వాత కుండని, అది వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో పడిద్దని అనుకున్నాను అని చెప్పేసి చెప్పుకుని నవ్వుతూ ఉంటారు అనమాట. అలాగే Bharani గారు అను సంజన గారు ఇద్దరు బయట ఇద్దరు బయట తిరుగుతూ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏ రీతు నామినేషన్స్ రీతు సంజన గారు నామినేట్ చేసినప్పుడు నేను immanuel తర్వాత రీతునే రీతు మీద నాకు సాఫ్ట్ కార్నర్ ఉండేది, అమ్మాయి నా కోసం చేసిన ఇది కానీ ఏదైనా కానీ immanuel తర్వాత నాకు వద్దో గొప్ప అమ్మాయి మీదే ఉంటుంది, కానీ ఆ అమ్మాయి అలా చేయటం అన్నది నాకు కరెక్ట్గా అనిపించలేదు. నా అమ్మాయి తనే అని కాదు, ఎవరైనా సరే సంజన గారు ఎవరైనా ఎమోషనల్గా ఉన్నా వాళ్ళ కొంచెం లోగా ఉన్నా కంపల్సరీగా నేను ఉన్నాను అని ఒక హ్యాండ్ ఎప్పుడూ ఇస్తారు. ఆమె అలా వెళ్ళి వాష్రూమ్లో కూర్చోగానే నాకు స్పేస్ ఇవ్వండి అని చెప్పేసి అరిసి పక్కకి వెళ్ళిపోతుంది అమ్మాయి, ఎవరు రీతు. ఎందుకంటే అప్పటికి నామినేషన్ చేయాలన్న ఉద్దేశం ఉంది కాబట్టి మేబీ అలా చేసి ఉండొచ్చు. కానీ అలా హార్ష్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆమెమి నిన్ను నామినేట్ చేసి నేను నీ దగ్గరకు వచ్చి సంజాయిషి ఏం చెప్పుకోవట్లేదు కదా, నువ్వు వేరే విషయం మీద బాధపడ్డావు, ఏదో పక్కన కూర్చుంది, ఓకే అది అది తప్పేం కాదు, అంత హార్ష్గా మాట్లాడాల్సిన అవసరం లేదేమో అని అనిపించేది అనమాట. రీ రీతు చెప్పిన దానికి నేనైతే అసలు బాగా సిక్ అయిపోయాను, నా వల్ల కాలేదు, ఫీలింగ్ సిక్ అయిన ఫీలింగ్ వచ్చేసింది. వద్దు బాబు, నాకు ఎవరి మీద ఫీలింగ్స్ వద్దు, నేను ఎవరితో ఏం పెట్టుకోను, నేను నా వల్ల కాదు ఇవన్నీ అని చెప్పేసి Bharani గారితో సంజన దిశ తను డిస్కస్ తనతో షేర్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఇలా ఇలా అని చాలా విషయాలు ఇలా రీతు గురించి ఇలా అన్నాను నేను, ఆ టైంలో కూడా మీరు కూడా చేశారు, <clears throat> sacrifice చేశారు, తర్వాత మీ దగ్గరకు వచ్చేటప్పుడు కూడా నేను నామినేషన్ టైం చేసేటప్పుడు అలా వేరేగా వచ్చి ఇంకా నాకు తప్పలేదు చేశాను, ఇలా జరిగింది, నేనేం చేయను, ఇలా ఈ అమ్మాయి మీద కూడా నాకు అదే విధంగా సాఫ్ట్గా అన్నారు, అలాగే ఉంది, అమ్మాయి కూడా నా గురించి సాక్రిఫైస్ చేసింది అని చెప్పేసి Tanuja గురించి కూడా, Tanuja దగ్గరికి నాకు ఫస్ట్ నుంచి Tanuja దగ్గర నేను పడలేదు నాకు, అయినా నేను ఎప్పుడు అమ్మాయి జోలికి వెళ్ళలేదు, అమ్మాయి నామినేట్ చేస్తే అంత దానికి నేను వెళ్ళలేదు అని చెప్పేసి దాని గురించి కూడా చెప్తారు. ఇది కరెక్టే కదన్నా, కరెక్టే కదా అంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్టేనండి అని చెప్పేసి Bharani గారు అంటారు అనమాట. ఇలా మాట్లాడేటప్పుడు నాకు ఇంకో నామినేషన్స్ ఉంది, నాకు కూడా ఇంకో నామినేషన్ ఉంది అని Bharani గారు అంటారు. నాకు ఇక్కడ ఇదే డౌట్ వచ్చింది, నిన్న Bharani గారు రెండు Tanuja నామినేట్ చేస్తారన్నారు కదా, మరి ఈ రోజు Tanuja Tanuja ఎందుకు నామినేట్ చేయలేదు? ఓకే నిన్న గుర్తులేదు క్యాప్టెన్ అని, ఇవాళ గుర్తొచ్చింది క్యాప్టెన్ అని, నామినేట్ చేయకూడదు అని చెప్పి అని చెప్పేసి అర్థమైందనమాట. అలాగే అప్పుడు సంజన గారు ఒక మాట అంటారు, కాఫీ తీసుకొని వచ్చి కాఫీ తాగుతుంటే సంజన గారు, Bharani గారు, సుమన్ గారు కూర్చొని ఉంటే వాళ్ళు కాఫీ తాగుతూ ఉంటారు. తాగుతుంటే అప్పుడు సంజన అంటది అనమాట, అమ్మో నాకు మా లైన్ అన్న దొరికాడు, లేకపోతేనా వాళ్ళు వీళ్ళు అని చెప్పి ఇచ్చేసారు, కాస్త టైం కూడా లేదు మాట్లాడటానికి, కాస్త టైం ఇచ్చారు మా లైన్ అన్న, లయన్ అన్న అని పిలుస్తారు కదా Bharani గారిని సంజన గారు, అస్సలు దొరకలేదు, అసలు ఎక్కడా కనిపించట్లే కనిపించలేదు నన్ను, ఎక్కడా దొరకరు ఆయన అని చెప్పేసి చెప్తా ఉంటాడు అనమాట. మాట్లాడటానికే టైం దొరకదు నాకు అని చెప్పేసి పాపం ఆ బాధని చెప్పుకో బాధని ఆయనతో షేర్, ఆయనకి ఆమె ఫస్ట్ నుంచి ఉంటుంది కొద్దిగా వాళ్ళిద్దరి మధ్య ఒక బాండింగ్ ఉంది. తర్వాత దివ్య వచ్చిందనో లేకపోతే ఇలా ఏదో జరుగుతూనే ఉంది, దూరం అయిపోయారు వాళ్ళ ఫుల్ అదంటే ఆపోజిట్ పోల్స్ లాగా దూరం అయిపోయారు. ఇక అప్పటికి అప్పటి నుంచి కూడా ఆమె బాధపడతానే ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే అమ్మో నేను కొంచెం ఏదో చెప్పుకోవడానికి Bharani అన్న దొరికాడు అన్నట్టు ఆ బాధ అనేది చెప్పుకుందనమాట. రీతు దివ్య గురించి చెప్తుందనమాట, నువ్వు ఏ తప్పు చేయలేదు, అన్నిట్లో గెలిచావా నువ్వు, అన్ని అన్నిట్లో నువ్వే గెలిచావా, అన్ని ఆటలు నువ్వే ఆడావా అని చెప్పేసి, నీ దాంతో నాకు సంబంధం ఏంటి, నీ ఫీలింగ్స్తో నాకు సంబంధం ఏంటి అని చెప్పేసి ఇలా మాట్లాడింది అమ్మాయి, నాకు బాగా ట్రిగర్ అయింది అని చెప్పేసి Tanujaతో డిస్కస్ చేస్తుంది అనమాట. Tanuja అంటది నాకు ఒక క్లారిటీ ఉంది కంపల్సరీ, ఈ అమ్మాయికి టూ ఇచ్చారు కదా, టూ స్లిప్స్ ఇస్తారు, టూ టోకెన్స్ ఇస్తుంది ఎవరు, Tanuja ఎవరికి, రీతుకి. అయితే రీతు అని అంటదనమాట, నువ్వు నాకు రెండు ఇవ్వకపోతే నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని, నువ్వు రెండు ఇచ్చి మర్చిపోయాను, నాకు క్లారిటీ ఉంది కంపల్సరీగా, నాకు మైండ్లో క్లారిటీ నడుస్తూ ఉంటుంది అని చెప్పి క్లారిటీ ఉంది కాబట్టి నీకు ఇచ్చాను రెండు నామినేషన్స్ అని. ఆ తర్వాత ఎందుకు అంటే ఎవరికి చే ఎవరికి చేస్తావో అన్న ఆలోచనతోనే నాకు ఒక ఒక ఇది ఉంది, నీకు నీ నీకెంత క్లారిటీ ఉన్న విషయం నాకు తెలుసు అని చెప్పేసి Tanuja చెప్తుంది అనమాట. అలాగే రీతు అంటది, నేను కళ్యాణ్ కానీ డెమోని కానీ వేస్తానని అనుకున్నారు వీళ్ళు అని చెప్పి అనుకున్నారు వీళ్ళు అని చెప్పేసి వాళ్ళిద్దరు అనుకున్నారంట. అంటే డెమో నామినేట్ చేస్తారు కదా రీతుని, అలా నామినేట్ చేస్తారు అనుకున్నాను అని వాళ్ళు అనుకున్నారు అని చెప్పేసి రీతు చెప్పింది. లేదు లేదు నాకు తెలుసు నువ్వు ఎక్కడ వాడాలో ఎక్కడ ఎలా వాడాలో నీకు తెలుసు, అందుకే నీకు ఇచ్చాను అని చెప్పేసి Tanuja చెప్తుంది అనమాట. రీతు రీతుకు తెలుసు అని చెప్పేసి. తర్వాత Bharani గారు అని సంజన మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మళ్ళీ Bharani గారు భరణి నాకు అట్ లాస్ట్ టైంలో దివ్య వెళ్ళిపోయే టైంలో కానీ అదే లాస్ట్ బాటమ్ టూలో ఉన్నప్పుడు గౌరవ్ని వెళ్ళి తను Tanuja ని నువ్వు రిక్వెస్ట్ చేసుకో, రిక్వెస్ట్ చేసుకుంటే ఆమె ఇచ్చేసిద్ది అని చెప్పి నేను చెప్పలేదు. ఎందుకంటే నాకు అబ్బాయికు నాకు అస్సలు పడలేదు, నా వల్ల కాలేదు, అబ్బాయి చాలా బాగా దూరంగా బాగా ఇదవ్వలేదు, మాకు ఫుల్ నెగిటివ్గా ఉన్నాడు అబ్బాయి నాకు, అందుకే నేను అసలు చెప్పలేదు, వెళ్ళి అడగమని కూడా నేను అనలేదు అని చెప్పేసి అని అంటారు. కుదరలేదు అందుకే వెళ్ళి అని చెప్పలేదు అని చెప్పలేదు అని చెప్పి. తర్వాత Bharani గారు అంటారు, నిఖిల్ వెళ్ళిపోయారు కదా, నిఖిల్ వెళ్ళిపోయా వెళ్ళిపోతారని నీకు మీకు తెలుసా అంటే మీకు ఐడియా ఉందా, ఆయన సడన్గా వెళ్ళిపోయారు ఆ ఐడియా ఉందా అంటే, లేదు నాకు ఒక ఐడియా ఉంది, ఆయనే వెళ్ళిపోతారని నాకు తెలుసు అని చెప్పేసి సంజన గారు అంటారు. అదేంటి అది ఎలా అంటే Bharani అన్న అది ఆయన gentleman, she's he is gentleman, calm అంటే మరి నేను అలాగే కదా కామ్గానే ఇదిగా జెంటిల్మెన్, మీరు ఇంకా మారారన్న, ఇప్పుడు కామెడీ చేస్తున్నారు, బాగా యాక్టివ్గా ఉంటున్నారు, ఇప్పుడు బాగా ఉంటున్నారు, ఇంతకు ముందు అంటే అందుకనే కదా మీరు ఎలిమినేట్ అయిపోయారు, ఇప్పుడు బాగుంటున్నారు మీరు, బాగా ఇంప్రూవ్ అయ్యారు. ఇప్పుడు గేమ్ ఇప్పుడు ఒక బిగ్ బాస్ హౌస్ అంటే ఏదో టాస్క్ ఆడితేనో, Bharani గారు అంటారు టాస్క్ ఆడాడు అబ్బాయి, అబ్బాయి బాగా ఇంప్రూవ్ అయ్యాడు అంటే టాస్క్ ఒక్కటే కాదు హౌస్లో, టాస్క్తో పాటు అదర్ కూడా ఎక్కువగా ఉండాలి, మిగతా కూడా కామెడీ కానీ ఇన్వాల్వ్ అవటం కానీ అవన్నీ కూడా ఎక్కువ ఉండాలి, అప్పుడే హౌస్లో ఉండగలము అని చెప్పేసి Bharani గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు అనమాట నిఖిల్ గురించి. అందుకనే అబ్బాయి అలా వెళ్ళిపోయాడు, అదే నా అబ్బాయి ఎలిమినేట్ అయిపోతాడు, నాకు క్లారిటీ ఉంది అని చెప్పేసి చెప్తారనమాట. Tanuja ఇరిటేట్ ఎందుకు చేసావు నువ్వు అని చెప్పేసి దివ్యాని అడిగిందంట. నా దివ్యాని అడిగింది, ఎందుకు నువ్వు ఇలా ఇరిటేట్ చేసావు అమ్మాయిని అంటే, మరి ఇరిటేట్ చేస్తాను కదా, నీ ఫీలింగ్స్తో నాకేంటి పని, నువ్వు నువ్వెంత నీ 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 గురించి నేను ఎందుకు ఆలోచిస్తాను, ఇలా మాట్లాడితే నాకు ట్రిగర్ అవ్వదా, అందుకే నేను అలా మాట్లాడాను, నా పని ఏంటి అన్నది, అందుకే అలా చేశాను అని చెప్పేసి రీతు చెప్ రీతు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట.
తర్వాత రీతు ఒక మాట అనిద్ది, నేను అసలు ఉండలేను, అలిగి ఉండలేను, మాట్లాడకుండా ఉండలేను, నా వల్ల కాదు అసలు, ఎక్కువసేపు అసలు ఉండలేను అంటే డెమోన్తో మా మాట్లా మాట మాడడం పెరిగిద్ది, మళ్ళీ మాట్లాడుకుంటారు, మళ్ళీ అమ్మాయి రెండు నిమిషాలు కూడా ఉండదు, మామూలుగానే ఉండదు అసలు ఆ రెండు నిమిషాలు కూడా. అప్పుడు Tanuja అంటది, అవునా నేనైతే నెల నెలైనా నాతో మాట్లాడకుండా ఉంటే నేను అలాగే ఉండిపోతాను, అలిగే ఉంటాను అని చెప్పేసి Tanuja చెప్తుంది అనమాట. అలాగే దివ్య Bharani గురి, అమ్మో Bharani రెండు ఇచ్చారు, ఎక్కడ మళ్ళీ ఆ రెండోది నాకేసేస్తాడు మళ్ళీ నామినేషన్ అని చెప్పేసి అనుకున్నా నేను అని చెప్పేసి సుమన్ గారితో చెప్తుంది. ఎవరు? దివ్య. నా నా రెండోది నాకే వేసేస్తాడంటే చిచ్చి అలా ఎందుకు వేస్తాడంటే లేదు జోక్గా అలాగే అనుకున్నా నేను అని చెప్పేసి దివ్య అంటదనమాట. రీతు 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 చూసారా పెద్ద పాయింట్ లేకుండా చేసింది అని చెప్పేసి అని అని మాట్లాడుకుంటారు సుమనను దివ్య. అలాగే నెక్స్ట్ పాయింట్ ఏంటంటే రీతుని ఎందుకు సేవ్ చేసావు అని చెప్పేసి డైరెక్ట్గా Tanujaనే అడుగుతుంది. ఎవరు? దివ్య. ఎందుకు నామినే ఎందుకు సేవ్ చేసావు అని అంటే ఒక పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే సేవ్ చేయాలి అనిపించింది, అందుకే నేను సేవ్ చేశాను అని చెప్పేసి Tanuja చెప్తుంది అనమాట. తర్వాత అంటది, అందరూ ఇక్కడ సూపర్ పర్ఫెక్ట్ కాదు కదరా, అందరికీ అందరూ కరెక్ట్ కా కరెక్ట్గా ఉండరు కదా, నాకు ఎక్కడ ఛాన్స్ దొరకలేదు ఎవరిని సేవ్ చేయాలనో లేకపోతే ఎవరినో నామినేట్ చేయాలనో ఇలా సేవ్ దొరకలేదు, ఇదే ఫస్ట్ టైం కదా నాకు దొరికింది, నాకు చేయాలనిపించింది అందుకే చేశాను సేవ్ చేయటానికి అని చెప్పేసి అన్నమాట. అలాగే ఇంకో దివ్య అడుగుతుంది, అంటే ఏం లేదు మామూలుగా అడుగుతున్నాను, నీకు ఎందుకు తననే సేవ్ చేయాలనిపించింది అన్న విషయం మీద అని చెప్పి అన్నా. ఇప్పుడు నేనున్నాను, నువ్వు ఉన్నావురా, ఇప్పుడు నా ప్లేస్లో నేను ఏది చేసినా నేను నాకు కరెక్ట్గానే అనుకుంటా, నేను నాకు కరెక్ట్గానే అనిపిస్తుంది, అలాగే నేను నాకు కరెక్ట్గా అనిపించింది కాబట్టి నేను అమ్మాయిని సేవ్ చేశాను, అది నా డెసిషన్ కరెక్టే, నాకు కరెక్ట్ అనిపించింది అని చెప్పేసి అనమాట. నీకోసం అప్పుడు దివ్య అంటది, అలా అలా ఏం కాదు, నీ డెసిషన్ నీదే, నేను కాదనట్లేదు దానికి, కానీ ఏంటంటే నామినేషన్స్ అది దేనివల్ల నువ్వు సేవ్ చేసావు, అమ్మాయికి పాయింట్స్ ఎక్కువ మంది నామినేట్ చేశారు, నామినేషన్ ఓట్స్ ఎక్కువగా ఉన్నాయి, అమ్మాయికి పాయింట్స్ కూడా అదే అమ్మాయిని సేవ్ చే సేవ్ చేయాల్సిన అవసరం ఏముంది, మిగతా వాళ్ళకి పాయింట్స్ కానీ వీక్గా కూడా లేవు అమ్మాయికి పాయింట్స్, మిగతా వాళ్ళకి వీక్గా కూడా పాయింట్స్ ఉన్నాయి, అలాగే ఒక నామినేషన్ పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు కదా, అందుకని అడుగుతున్నా అసలు ఏ ఉద్దేశంతో చేసావు నువ్వు అని చెప్పేసి అడుగుతున్నాను అన్నట్టు దివ్య అడిగిద్ది అనమాట. నీ అందులో నువ్వేమి చెప్పేశావు, నీకోసం నువ్వు గేమ్ ఆడు అని చెప్పి చేసావు అంటే అలా అలా ఎప్పుడు చెప్తారు, నామినేట్ చేసి కదా చెప్తారు, సేవ్ చేసి ఎలా చెప్పావు నువ్వు, అది నాకు అర్థం కాలేదు అని చెప్పేసి దివ్య అడుగు దివ్య తనని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. సన్ అలాగే అక్కడ కళ్యాణ్ ఉన్నాడు, కళ్యాణ్ కూడా సంజయ్ చేయొచ్చు, ఆ అబ్బాయి పాయింట్ కూడా వాల్యూ లేదు కదా, సంజన గారు చేసిన పాయింట్ కూడా వాల్యూ వాల్యూ లేదు కదా, ఆ అబ్బాయిని కూడా చేసి ఉండొచ్చు కదా అని చెప్పేసి అడుగుతుంది అనమాట. కళ్యాణ్ సేవ్ చేస్తారు అనుకున్నా నేను అని చెప్పి దివ్య అనేది అనమాట. ఫ్రెండ్గా చేసావు అంటేనా అని అంటే అవును నేను ఫ్రెండ్గా ఫ్రెండ్ అనే చేశాను అంతే అని చెప్పేసి అని అనిద్ది. ఎవరు? ఆహ్, Tanuja చెప్పిద్దనమాట. తనకి Tanujaకి ఎక్స్‌ప్లెయిన్ చేయాలని ఆలోచన ఉన్నా గానీ, తను ఎంతవరకి అడిగితే అంతవరకు సమాధానం చెప్తది. సైలెంట్ అయిపోద్ది Tanuja. ఇంక ఎక్కువగా దాన్ని ఎక్స్‌పాండ్ చేసి మాట్లాడదు, అడగదు కూడా. సేమ్ ఇదే విషయాన్ని దివ్య వెళ్ళి Bharaniతో, Bharani గారితో అడుగుద్ది. నేను అడిగాను అమ్మాయిని, ఫ్రెండ్ అని చేసావా నువ్వు అని చెప్పేసి, ఆ! అవును అని చెప్పేసి అమ్మాయి ఒప్పుకుంది. ఫ్రెండ్ అని చేసిందంట. ఆహ్, నామినేషన్ అదే సేవ్ చేసిందంట అమ్మాయిని అని చెప్పేసి Bharani గారితో చెప్తుంది. ఆహ్, నువ్వు నువ్వు చేయటమే నువ్వు చేయడంలో తప్పు లేదు. అటు ఆ ప్లేస్‌లో నేనున్నా గానీ నాకు ఒక ఫ్రెండ్, నాకు నాకు బాగా క్లోజ్‌గా ఉన్నవాళ్ళు, లేకపోతే నాకు బాండింగ్ ఉన్నవాళ్ళు వాళ్ళనే నేను చేస్తాను. నువ్వు చేసిన దాంట్లో తప్పేం లేదు. కానీ నేను అడుగుతున్నాను, ఇలా ఇలా కూడా చేయొచ్చు కదా! ఇలా కూడా ఆలోచించచ్చు కదా! హ్మ్. నువ్వు నీ ప్లేస్‌లో కరెక్ట్‌గా నేనైనా సేమ్ అదే డెసిషన్ తీసుకుంటాను అన్నట్టు కూడా నేను చెప్పానని చెప్పేసి Bharani గారితో ఎక్స్‌ప్లెయిన్ చేస్తుందనమాట. రీతుని కూడా అడిగిందంట, నువ్వెందుకు అమ్మాయిని ట్రిగర్ చేశావు? నువ్వెందుకు అమ్మాయిని ఆహ్, ఇరిటేట్ చేశావు అని చెప్పేసి అడిగిందంట. అప్పుడు రీతు అదంట, నా నీ ఫీలింగ్స్‌తో నాకేంటి పని? నీ నీ ఇంటెన్షన్‌తో నాకేంటి పని అని చెప్పేసి అమ్మాయి అనింది. అందుకే నేను బాగా ట్రిగర్ చేశాను అంటే, అవును ఆ అమ్మాయి ఫే- త- ఆ విషయం చెప్పి Bharani గారితో, అవును ఆ అమ్మాయితో నాకేంటి సంబంధం? నా గురించి నేను చెప్పుకోవాలి. నాకు నాకు నేను ఎందుకు గొప్ప నేను జ- ఇచ్చేసుకోవాలి కదా! నేను ఎందుకు ఎగ- ఆడాలి, నేను ఎందుకు ముందుకెళ్ళాలి అని చెప్పేసి నేను చెప్పుకోవాలి కదా! ఆమెతో నాకేంది, ఆమె ఎందుకు, ఆమె ఏమనుకుంటే నాకేంటి అని చెప్పేసి ఆహ్, Bharani గారితో దివ్య షేర్ చేస్తూ ఉంటదనమాట. ఇక తర్వాత అనిద్ది, కొంచెం ఉంటే ఆ ఎళ్ళి నేనే పూలో దూకేసేదాన్ని, నేను అంత మెంటల్ వచ్చేసింది నాకు అని చెప్పేసి చెప్పింది. ఎవరు? ఆహ్, దివ్య Bharani గారు. అంటే ఆ కోపంలో ఆ స్టిక్ పడిపోయింది అనుకున్నా కానీ నేనే వెళ్ళి దూకేసేదాన్ని పూల్లో, ఒక పని అయిపోయేది, అంత కోపం వచ్చేసింది నాకు అని చెప్పేసి చెప్పింది. దూరంగా పాయింట్ అర్థం కాలేదు ఏం రాశారా అని. యాక్చువల్‌గా దూరంగా ఆహ్, ఇప్పుడు నేను మామూలుగా మాట్లాడదాము, ఆహ్, మామూలుగా ఉందాము అని అంటే వాళ్ళకి నచ్చట్లేదు ఆ అమ్మాయికి. Bharani గారి గురించి ఇప్పుడు Tanuja అను ఆహ్, కళ్యాణ్ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఆహ్, నేను దూరంగా ఉండా ఉందాము, ఎందుకు వాళ్ళ మధ్యలో నేను అని అనుకుంటాను. అప్పుడు ఆయన ఏమంటారంటే, ఈ మధ్య నాకు మా మన మధ్య దూరం ఎక్కువైపోయింది, నువ్వు సరిగ్గా మాట్లాడట్లేదు అని చెప్పేసి ఆయనే అంటున్నారు. ఆహ్, దూరం ఎందుకు ఉంటున్నావు అనిపిస్తుంది, దూరంగా ఉంటున్నావు అనిపిస్తుంది అని చెప్పేసి ఆయనే అంటున్నారు. మరి నన్ను ఏం చేయమంటావు? వాళ్ళ మధ్యలో వాళ్ళు నేను వెళ్తే, నేను మాట్లాడితే వాళ్ళ మధ్యలో నేను వెళ్ళానని చెప్పేసి ఆ అమ్మాయి ఫీల్ అవుతుంది. నేను మాట్లాడకపోతేనేమో ఆయన నువ్వు నాకు దూరంగా అవుతున్నావు, నువ్వు దూరంగా మా మాట్లాడట్లేదు సరిగ్గా అని అనిపిస్తుంది నాకు అని చెప్పేసి ఆయన అంటారు. నేను ఏం చేయాలి? నాకు ఎందుకు నాకు బుర్ర పాడు చేసుకో, ఎందుకు నా వల్ల కావట్లేదు, ఏం చేయాలో అని చెప్పంటే, ఎందుకు అవన్నీ ఆలోచించుకొని బుర్ర పాడు చేసుకుంటావు నువ్వు అని చెప్పేసి కళ్యాణ్ చెప్తాడనమాట. అలాగే నీ నీకు క్లారిటీ ఉంది కదా, నువ్వేం చేస్తున్నావా, నీకంటూ ఒక ఆలోచన ఉంది కదా అని చెప్పేసి అడుగుతాడు. ఎవడు? కళ్యాణ్. ఎవరిని? Tanuja చెప్తాడనమాట. నువ్వు ఏది చేసినా కానీ నువ్వు ఎందుకు చేస్తున్నావా ఏంటా, నీకు ఒక క్లారిటీ ఉంటే చాలు, నువ్వు ఇవన్నీ ఆలోచించుకుని బుర్రపాడు చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కళ్యాణ్ చెప్తారు. ఆయనతో మాట్లా ముందు ఆ అమ్మాయితో మాట్లాడు, అసలు ముందు ఏంటి, అసలు ఏంది డిస్కషన్ ఏంటి, అది మధ్యలో రావటము, నేను మధ్యలో వెళ్తున్నానని వాళ్ళు ఫీల్ అవుతున్నారు, నేను వాళ్ళు మాట్లాడితే ఆ అమ్మాయి గురించి మాట్లాడారని, లేకపోతే ఏదైనా పక్కన కూర్చుంటే నా వెళ్ళి నేను మాట్లాడుతున్నానని అనుకోని అమ్మాయి ఫీల్ అవుతుంది కదా, ఇవన్నీ కాదు, ముందు అసలు అమ్మాయితో కూర్చొని మాట్లాడు అని చెప్పేసి కళ్యాణ్ ఒకటి సజెషన్ ఇస్తాడు. ఎవరితో? దివ్యతో మాట్లాడమని Tanuja సజెస్ట్ చేస్తాడనమాట. అప్పుడంటే అవును మాట్లాడాలి, నేను మాట్లాడతాను అసలు అమ్మాయితో అని చెప్పేసి తను చెప్తుంది. క్యాప్టెన్సీ టాస్క్లో కూడా నన్ను తీసేసింది, అంత అందరికీ తెలుసు, అందరికి చూసాము, అందరికీ తెలిసింది. తర్వాత నామినేట్ చేయడానికి నేను బుర్ర పాడు చేసుకున్నాను, ఎవరిని నామినేట్ చేయాలి అని నేను గౌరవ్ని నామినేట్ చేశాను. ఆ టైంలో కనుక వాడు సరిగ్గా చెప్పున్నట్టయితే ఆ ప్లేస్ వేరే వాళ్ళకి వచ్చేది, ఆ టైంలో నేను ఉండేదాన్ని. అనవసరంగా నన్ను వాడు చెప్పకుండా ఇచ్చేసాను, వాడిని నామినేట్ చేశాను నేను. క్లోజ్ చాలా డిస్క నువ్వు చాలా క్లోజ్ కదా, ఇప్పుడు కళ్యాణ్ అంటది అనమాట, నువ్వు అమ్మాయితో చాలా క్లోజు, మీరిద్దరు చాలాసేపు మాట్లాడుకుంటారు, బ్లూ సోఫాలో కూర్చొని అన్నీ డిస్కస్ చేసుకుంటారు అన్నీ, మరి నువ్వు నాకు కూడా క్లోజ్ కదా, నువ్వు నాతో కూడా మాట్లాడతావు, నాతోనూ షేర్ చేసుకుంటావు, మరి అమ్మాయికి నీతో లేని ప్రాబ్లము మరి ఆయనతోనే ఆయనతో మాట్లాడితేనే ఎందుకు అని చెప్పేసి అడుగుతుంది కళ్యాణి Tanuja. నిజంగా నా పాయింట్ కదా, కళ్యాణ్ అమ్మాయితో కూడా చాలా క్లోజ్గా ఉంటాడు దివ్యతో, అదే క్లోజ్గా Tanuja తో కూడా ఉంటాడు. మరి ఏంటి అమ్మాయి ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి అనగానే, నేను Bharani గారంత క్లోజ్ కాదు కదా అమ్మాయికి, అమ్మాయితో మాట్లాడటానికి Bharani గారు చాలా క్లోజ్ అమ్మాయికి నాకన్నా కూడా, ఆయనంత క్లోజ్ కాదు కదా నేను, అందుకనే నాతో ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి కళ్యాణ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు అనమాట. అయినా కానీ నువ్వు మాట్లాడినా కానీ అక్కడ ఏమీ మారదు, ఉట్టి మాటలు అంటే నిజం అది, నేను ఏం మాట్లాడినా కానీ అక్కడ ఏది మారదు, కానీ ప్రయత్నం చేయాలనుకున్నాను. అంటే నీకు ఒక విషయం తెలుసా కళ్యాణ్, ఆ రోజు నేను ఆ ట్రైన్ టాస్క్లో లోపలికి వెళ్ళిపోయిన లోపలికి వెళ్ళినప్పుడు ఆ చైర్ నాకు ఇక్కడ తగిలిద్ది, అది తగలంగానే నేను సడన్గా నాన్న అన్నానంట, ఆయన గబగబా పరిగెత్తుకుంటూ వచ్చారంట. ఆ అమ్మాయి ఆ రోజు ఆ క్షణాన వెంటనే డెసిషన్ మార్చుకోవడానికి కారణం అదే అంట. ఆ నాన్న సడన్గా అనేటప్పటికి అమ్మాయి కోపం వచ్చేసి నాకు కాదు అని చెప్పేసి వేరే వేరే వాళ్ళ నన్ను తీసేసింది అని చెప్పేసి, ఇప్పుడు నీకెలా తెలుసు, నీకెవరైనా చెప్పారా అని చెప్పేసి కళ్యాణ్ చెప్తాడు. నాకే తెలుస్తుంది కదా కళ్యాణ్, మరి ఇంకేంటి చెప్పు, మరి దేనికి తీసేసింది చెప్పు అని అంటే, నాకు అమ్మాయి చెప్పిన మాట వేరేది. అంటే ఏం చెప్పిందంటే, immanuel నేను సపోర్ట్ చేయాలనుకుంటున్నాను, ఒకవేళ immanuel సపోర్ట్ చేస్తే రీతుని రీ రీతు పక్కన ఉంటేనే రీతు ఓట్స్ తక్కువ పడి immanuel ఎక్కువ పడతాయి, అదే Tanuja ఉంటే ఓట్స్ Tanuja కి పడతాయి, అందుకే తీసేసానని చెప్పేసి నాకు క్లారిఫై ఇచ్చింది అని చెప్పేసి కళ్యాణ్ చెప్తూ ఉంటాడు అనమాట. దివ్య నాకు చెప్పింది immanuel కోసం ఓట్స్ కోసం పడింది అని చెప్పేసి అని చెప్పేసి అంటదనమాట. Bharani Bharani గారిని కూడా అడిగాను, కావాలంటే నువ్వు చూసావా నన్ను తీసేటప్పుడు ఇరవై Bharani గారిని చూస్తా తీసింది, Bharani గారి వైపు మాట్లాడుతా Bharani వైపు చూస్తా నన్ను ఆ టాస్క్లో నుంచి నన్ను తీసేసింది అని చెప్పేసి Tanuja అంటది. Bharani గారిని కూడా నేను అడిగాను, అడిగితే నాకు తెలీదు అసలు నన్ను చూస్తుంది ఏంటి, ఏం డెసిషన్ తీసుకుంటున్నా నాకు అసలు తెలీదు, ఆ డెసిషన్ తీసుకుంటున్న విషయం కూడా నాకు తెలియదని Bharani గారు కూడా చెప్పారు నాకు. మరి అమ్మాయి డెసిషన్ అప్పుడు దాకా నాతో కూడా నువ్వు ఈమె నువ్వు అను వాళ్ళిద్దరు ఉండే నువ్వు రీతు ఉంటే నీకే సపోర్ట్ అని నన్ను సపోర్ట్ చేస్తానన్న అమ్మాయి సడన్గా నన్ను ఎందుకు తీసేసింది అని చెప్పేసి ఎవరితో కళ్యాణ్తో డిస్కస్ చేస్తుంది అనమాట. Bharani గారి సేవ్ ఇప్పుడు సరే ఈ సేవ్ ఈ సేవింగ్ గురించి మాట్లాడుకున్నారు కదా, సపోజ్ ఇప్పుడు నేను Bharani గారిని సేవ్ చేశాను అనుకో, మళ్ళీ బాండింగ్ అంటారు, అదంటారు, మళ్ళీ వేరే వాళ్ళు ఫీల్ అవుతారు, ఇవన్నీ ఎందుకని చెప్పేసి Bharani గారి జోలికి వెళ్ళాల. తర్వాత ఇమ్ము దగ్గరికి వెళ్ళాను అనుకో, ఇమ్ము ఆల్రెడీ నామినేషన్స్లోకి ఇంతవరకు రాలేదు, ఇప్పుడు నా నాకు సార్ కూడా చెప్పారు నువ్వు నామినేషన్స్లో రావట్లేదని, ఇప్పుడు నేను నామినేషన్స్లో తీసేసాను అనుకో అది కరెక్ట్ కాదు, తను నామినేషన్స్లోకి వెళ్ళాలన్న ఉద్దేశంతోనే అబ్బాయి జోలికి వెళ్ళలేదు. నీ దగ్గరికి వస్తావా ఇప్పుడు నువ్వు నీ నువ్వు ఆడిన నేను ఆడిన ఆట కూడా నీ ఆట నేను ఆడానని, నువ్వు ఆడిన ఆట కూడా నీ ఆట నేను ఆడానని చెప్పి ఇప్పటికే అనుకుంటున్నారు, మళ్ళీ నాకు మనకు అవసరమా అది అని చెప్పేసి నేను నీ జోలికి కూడా రాలేదు అని చెప్పేసి అంటదనమాట. ఎవరు కళ్యాణ్ దానికి కూడా రాలేదు, వస్తున్నా ఎన్ని ఎన్ని నామినేషన్లోకి రాలేదు, లాస్ట్ నుంచి ఛాన్స్ ఇద్దామని సేవ్ చేశాను అమ్మాయికి, ఒక లాస్ట్ ఛాన్స్గా ఒక ఛాన్స్ ఇద్దామని చెప్పేసి సేవ్ చేశాను అమ్మాయిని అంతే అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది Tanuja. అలాగే రీతు గురించి నువ్వు కరెక్ట్గానే ఆలోచించావు అంటే నీ గురించి ఆలోచించలేదా అని అంటది కళ్యాణ్ అంటాడు, రీతు గురించి బాగానే ఆలోచించావు అంటే అంటే నీ గురించి నేను ఆలోచించలేదా అని చెప్పేసి అడుగుతుంది అనమాట. అలా ఏం లేదు, నామినేషన్స్ పాయింట్స్ని బట్టి చేస్తుంటే బాగుండేదేమో అని అనిపించింది, ఆలోచిస్తావేమో అని అనుకున్నాను అని చెప్పేసి అంటాడు అనమాట. అంటే నామినేషన్స్ పాయింట్ ఎవరిది వీక్, ఎవరిది కరెక్ట్గా ఉంది అంటే ఏంటి, ఈ అబ్బాయిది కొంచెం వీక్ కదా అందుకని ఈ అబ్బాయి గురించి ఆలోచిస్తావేమో అంటే ఉన్నా లేకపోయినా బయటికి ఒక ఇది ఉంటుంది కదా, ఎవరికైనా ఒక ఫీలింగ్ ఉంటుంది, దాన్ని సేవ్ చేస్తే బాగుండు అని అనుకుంటారు కదా, అలా చెప్పారన్నమాట. ఏ హట్ అయ్యావా నువ్వు అంటే లేదు లేదు నేనేం హట్ అవ్వలేదు అలా ఏం లేదు అని చెప్పేసి చెప్తాడు ఎవరు కళ్యాణ్ అనమాట. రీతుకి ఇప్పటికి ఇప్పుడు కూడా ఆలోచించ ఇప్పుడు రీతు ఇప్పటికి కూడా ఆలోచించకపోతే నేను ఏమి చేయలేను, ఇంకా నేను చెప్పాల్సింది అంటే ఇప్పుడు ఏంటి, రీతుకి ఇంకో ఛాన్స్ ఇద్దాం అనుకున్నావా లేకపోతే గేమ్లో భయం లేకుండా ఆడాలి అని ఈ వారం చేసావా, ఈ వారం అవకాశం ఇచ్చావా అని చెప్పేసి అడుగుతాడనమాట. ఏం లేదు కళ్యాణ్, ఒకటే ఆ టైం నాకు ఆ టైంలో నాకు చెయ్యాలనిపించింది చేసేసాను సేవ్ అంతే, ఇవన్నీ నేను ఆలోచించి అన్నీ ఇలాంటివి నేనేం చేయలేదు అని చెప్పేసి అంటదనమాట. నామినేషన్ పాయింట్ వీక్ అనిపించింది, ఎవరిది నీ నీకు వీక్ అనిపించింది, ఎవరిది కరెక్ట్గా లేదు అని అనిపించింది అని చెప్పేసి కళ్యాణ్ అడుగుతాడు Tanuja ని. అప్పుడు అడిగితే నిన్ను చేశారు కదా సంజన గారు, ఆ పాయింట్ వ్యాలిడ్గా నాకు అనిపించలేదు అని చెప్పేసి అని అని చెప్ చెప్తుంది Tanuja. అంటే అలా ఏం కాదులే, ఆమె నాకు అలా దాని మీద పెద్ద విషయం ఏం కాదు. కాకపోతే ఏంటి అని అంటే ఎక్స్ప్లెయిన్ చేసాము, ఆమె అక్కడ అక్కడ అక్కడే దొరికిపోయింది ఆమె, ఆమె నిన్ను సపోర్ట్ చేస్తా చేశారని ఆ రోజు చెప్పింది, ఈ రోజు నన్ను సపోర్ట్ చేస్తారంటే సంచాలకు కానీ దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటారు వాళ్ళిద్దరు కూడా. దాని తర్వాత మళ్ళీ ఎవరిది కరెక్ట్గా లేదు, నాది సరే ఓకే పక్కన పెట్టేసేసి ఎవరిది కరెక్ట్గా లేదు అని అనిపించింది, ఎవరి నామినేషన్స్ కరెక్ట్గా లేదంటే Bharani గారు immanuel చేశాడని మళ్ళీ రివర్స్ నామినేషన్ లాగా అనిపించింది అది అని అని చెప్పేసి అని అంటది Tanuja. అంటే అప్పుడు కళ్యాణ్ అంటాడు, ఆ కాదు ఆయనకి ఆల్రెడీ పాయింట్స్ ఉన్నాయి మా immanuel మీద, immanuel చేద్దాం అనుకున్నాడు ఆయన, అందుకే అవునా నిజమంటే అవును ఆయనకు ఆలోచన ఉంది immanuel చేయాలని, అందుకే ఆయన చేశారు, దాంట్లో అదేం లేదు అని చెప్పి అనేది అంటమాట. అక్కడ కళ్యాణ్ ఒకటే విషయం, కళ్యాణ్ ఇవన్నీ కాదు, ఇక్కడ ఎలా ఉంటుందంటే చూద్దాం చూద్దాం ఎవరేస్తారు ఎవరేస్తారు, ఎవరైనా వేస్తే వేద్దాము అని రెడీలో ఉంటారు. ఎవరైనా వేసారంటే వెంటనే బ్లాస్ట్ అయిపోతారు, మోర్ రెచ్చిపోతారు మామూలుగా. వాళ్ళు వేయకపోతే సైలెంట్గా కూడా కూర్చుంటారు వీళ్ళు, ఎవరు నామినేట్ కూడా చేయరు, వాళ్ళు ఎవరు చేస్తారని వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి అని అన్నమాట. అలాగే సుమన్ గారు సంజన చేస్తే, ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ చూసుకో, ఈరోజు సుమన్ గారు సంజన చేశారనుకో, సుమన్ గారు సంజన చేశారు, సుమన్ అన్న సంజన చేస్తే ఆ సంజన గారు కూడా సుమన్ గారు చేశారు, ఇదే జరుగుతుంది కదా ప్రతి వీక్ కూడా. అదే ఈ రోజు ఈ ఈ వీకే లేదు, లేకపోతే అదే జరిగేది ఈ రోజు కూడా. ఆ ఎవరో ఒకళ్ళు ఆయన మీదే ఇద్దరులో ఎవరు ముందు చేసినా కానీ రెండో వాళ్ళు అదే వాళ్ళకే వేసేవాళ్ళు అని చెప్పేసి అనమాట. అలాగే నా ఆలోచనలోనే ఏదో తప్పు ఉన్నట్టుంది, నేను సరిగ్గా ఆలోచించనేమో అని చెప్పేసి తను తన గురించి తను చెప్తారు. అలా ఏం లేదు, నువ్వు కరెక్ట్గానే ఆలోచిస్తావు, నువ్వు కరెక్ట్గానే చేస్తావు అని చెప్పేసి అనమాట. అలా ఏం లేదు కళ్యాణ్, నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటున్నాను, I will give my best, నేను ఎంతైనా సరే ఏదైనా సరే నేను బెస్ట్ ఇద్దామని చూస్తున్నాను. వాళ్ళు నన్ను ఏమైనా అనుకుంటారా, నన్ను నామినేట్ చేస్తారా, నన్ను మంచి మంచిదాన్ని అనుకుంటున్నారా, నన్ను చెడ్డదాన్ని అనుకుంటున్నారా, బయట ఆడియన్స్ ఎలా, ఇవన్నీ నేనేం ఆలోచించట్లేదు. నేను ఎలా ఉన్నానో నేను అలాగే ఉండాలనుకున్నాను, నేను ఎలా డెసిషన్ తీసుకున్నానో అలాగే అదే నేను కరెక్ట్ డెసిషన్ అనుకున్నా. కానీ నేను వెనక్కి తిరిగి నేను ఈ తప్పు డెసిషన్ తీసుకున్నాను అలా నేను ఎప్పుడూ కూడా నేను ఆలోచించలేదు దాని గురించి అని చెప్పేసి అనమాట. ఎవరి దగ్గర ఎన్ని పాయింట్స్ లేవు. అప్పుడు మళ్ళీ సంజన గారు అయితే ఇప్పుడు కొంతమంది దగ్గర పాయింట్స్ ఉండవు కళ్యాణ్, నేను తీసుకెళ్ళి ఒక టోకెన్ ఇచ్చాను, అప్పుడు పాయింట్స్ ఉన్నప్పుడు ఏం చేస్తారు, నువ్వు మిర్చి తినిపించావు కదా అదే దాని అదే పాయింట్ ఉంది కాబట్టి పాపం ఆమె కూడా ఏం చేస్తారు అందుకే వేశారు అని చెప్పేసి సంజన గురించి తను చెప్తుంది అనమాట. అవునులే నాకేం ఇబ్బంది లేదు, ఆమె ఆమె నేనేం తప్పు ఏం పట్టట్లేదు, ఆమె మా అలా అన్నాననే ఆమె ఏదో ఇచ్చేసుకుని అన్నారు కానీ ఆ పాయింట్స్ ఇది లేదు కానీ అంతేగాని ఆమె చేశారని నాకేం కోపం ఏం లేదు అని చెప్పేసి కళ్యాణ్ చెప్తారనమాట. అలాగే ఇంకా దివ్య మొత్తం వంటగదిలో ఒక్కతే ఉంది చేస్తుంది అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. దాని తర్వాత Tanuja అంటది, కాదు అమ్మాయి మైండ్ డైవర్ట్ అవ్వటానికి ఆ వర్క్ అంతా నేనే చేస్తాను, రేపంతా కూడా డెమోని చేయమని చెప్పండి అని చెప్పేసి చెప్తుంది అనమాట. అందువల్ల దాని గురించి మాట్లాడుకుంటారు. సో అదండి ఇవాళ మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్. దీని తర్వాత కూడా ఏదో ఒకటి రెండు పాయింట్ జరుగుంటాయి, ఆ టైంలో మనం ఎపిసోడ్ రివ్యూ చేస్తున్నాం కాబట్టి తెలీదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.